పట్టు చీరలు తీసుకెళ్లారా? రండి మేడం గారు, రండి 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 రండి.
సార్ వస్తున్నా సార్ స్పీడ్గా. ఓకే ఓకే, చీరలు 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 చీరలు.
ఆగండి. సోమవారం నుంచి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఏం ఆఫర్ స్టార్ట్ అవుతుందంటే
ఎస్ సార్. ఏంటి? ఆహా, హ్యాండ్స్. Okay okay okay, ఇదన్నమాట matter.
open
New year King Kong sale. సూపర్గా ఉంది నేమ్ అసలు.
సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir, yes sir, yes sir, super sir అసలు.
ఈ ఆఫర్లో మాత్రం ఇంతకు ముందు కొన్ని వందల షాపులు తిరిగిన దొరకని ధరలు, దొరకని ఐటమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి.
Yes sir. Yes sir.
ఇంతకుమించి ఏం చెప్పను, అన్ని వీడియో రూపంలో చెప్తాను.
సూపర్ అండి మన సేలు.
జస్ట్ శాంపుల్కి ఒక ఐటమ్ ఎలా ఉంటుందో చెప్పమంటారా?
చెప్పండి సార్.
రండి చూపిస్తాను.
Okay sir, new year King Kong sale and మనం పెడుతున్నాము ఈ ఇయర్లో. అండ్ స్టార్టింగ్కి మొత్తంకి కలిపి ఒక పెద్ద సేల్ అనమాట మన new year King Kong sale. And offer ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూద్దాము. ఇంతకీ బేల్స్ ఏమున్నాయో ఓపెన్ చేస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. సార్ ఓపెన్ చేస్తున్నారుగా.
ఏంటి అనుకున్నారు?
ఇప్పుడైతే అర్థమైంది. లెగ్గిన్స్ ఇన్ని రోజులు దాచి పెట్టుకుంటున్నారా? ఎంతమంది అడుగుతున్నారు మన వాళ్ళు.
GM leggings original, original GM leggings వచ్చేసినాయే కాదు, ఈ ఆఫర్లో 10,000 bill చేసిన వాళ్ళకి జిఎం లెగ్గిన్ 99 రూపీస్కి ఇస్తారు.
GM లెగ్గిన్స్ pure వచ్చేసినాయా? Yes sir. 99 రూపాయలకి GM legging.
GM legging ఎంత ఉందో మార్కెట్లో అందరికీ తెలుసు. మినిమం 10,000 బిల్ చేసిన వాళ్ళకి జిఎం లెగ్గిన్ 99 రూపీస్కి ఇస్తారు.
Super super. And first offer ఇందాక మనం పేరు కూడా విన్నాం కదండి.
అదే parcel.
అండ్ ఫస్ట్ ఆఫర్ కూడా ఈ షార్ట్లో మొదలైపోయిందనమాట
ఇట్లాంటి ఆఫర్లు చాలా ఉన్నాయి, వచ్చేయండి తొందరగా.
ఈ ఆఫర్లో. Yes sir.